నమస్కారం, మనీ మార్కెట్లో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మార్కెట్ ఫ్లాట్గానే ఉంది, మీద కింద అవ్వలేదు. ఎండ్ ఆఫ్ డేలో ఏట్ అవుతుందని మనకు తెలియదు. నెక్స్ట్ మూడు నాలుగు రోజులు మార్కెట్ని మీరు సీరియస్గా తీసుకోకూడదు, ఎందుకంటే ఎఫ్ఐఐస్ ఉండరు, న్యూ ఇయర్ వెకేషన్కి వెళ్ళిపోతారు. ఇన్ఫ్యాక్ట్ మీరు నాలుగో తారీఖు ఐదో తారీఖు వరకు మార్కెట్ని సీరియస్గా తీసుకోకూడదు, ఎందుకంటే ఒకటో తారీఖు అందుకు ఈ వీకెండ్ దాంట్లోనే వీకెండ్ వచ్చేస్తుంది. ఫిఫ్త్ తారీఖు తర్వాతే అది స్టెబిలైజ్ అవుతుంది. మార్కెట్ ఎఫ్ఐఐ మార్కెట్ తెలుస్తున్నది. మార్కెట్ దీంట్లో తరిగి పడిందా, కింద పడిందా, మీద వెళ్ళిందా, ఇదంతా మీరు సీరియస్గా చూడకూడదు, ఎందుకంటే ట్రెండ్ ఎఫ్ఐఐ వచ్చిన తర్వాత క్లియర్ అవుతుంది. రూపాయి ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ ఎయిటీలో ఉంది. ఆర్బీఐ రూపాయిని డిఫెండ్ చేస్తుంది. నిన్న రాత్రి గోల్డ్ కింద పడింది, ఇండియాలో కూడా గోల్డ్ కింద పడింది, సిల్వర్ కూడా పడింది, ఇండియాలో కూడా సిల్వర్ కూడా పడింది. దీనివల్ల గోల్డ్ ఎంత పడిందంటే నిన్న నిన్న రాత్రి సాయంకాలం థర్టీన్ థౌజండ్ వన్ హండ్రెడ్ వరకు వెళ్ళింది. పదమూడు వేల మూడు వరకు నూరు వరకు వెళ్ళిన గోల్డ్ పదమూడు వేల ఇరవై ఇరవైలో ఉన్నది. పదమూడు వేలు దాటి గోల్డ్ రెండు రెండు రోజులు ఉన్నది. పద్నాలుగు వేల రెండు వందలు దాటి ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉన్నది. ఒక నాలుగు రోజులు అది ఫోర్టీన్ క్యారెట్ ఫోర్టీన్ థౌజండ్ దాటి ఉన్నది. అది లాంగర్ అక్కడ స్పెండ్ అయిందంటే అది డిఫికల్ట్ అవుతుంది కరెక్షన్ రావడానికి, ఎందుకంటే మ్యాక్రో ఎకనామిక్స్ కరెక్షన్ రాలేదంటే అది ఉండదు. మ్యాక్రో ఆప్షన్ కరెక్షన్ అంటే ఏంటి? ఇంట్రెస్ట్ రేట్లో పెద్ద చేంజ్ ఇక్కడ అక్కడ జరగలేదంటే పెద్ద ఫాల్ రాదు, కన్సాలిడేషన్ అవడం అవుతుంది. గోల్డ్ కానీ సిల్వర్ కూడా. సిల్వర్లో ఒకటే ఒకటి ఏంటంటే చైనా వాళ్ళు లోన్ దూరి ఏదైనా చేశారంటే కిందని టక్కని కింద పడుతుంది. ఎందుకు నేను ఎప్పుడు చెప్తున్నట్టుగా డాలర్ ఇండియాను వదిలేసి టాటా టాటా చేసుకుని వెళ్తూనే ఉంది. దాంట్లో ఇవాళ ఒక న్యూస్, కో ఫోర్జ్ అనే ఒక కంపెనీ IT ఇండెక్స్లో ఉంది. ఎంకోరా అనే కంపెనీ కొన్నారు. ఎంకోరా కొన్న దాంట్లో two point five billion dollar కొన్నారు. వాళ్ళు ఏం చేశారంటే క్యాష్ ఇవ్వకుండా కోఫోర్స్ తనకు షేర్స్ అమ్మ ప్రిఫరెన్స్లా ఇచ్చారు. అదవుతుంది twenty percent of Coforge shares. Transaction అయిన తర్వాతే టాటాని అమ్మేస్తారు. ఇది అందుకని వాన్బర్ ఫింకర్స్ మిగతా ఉన్న అది పీఈ ఫండ్స్ ఓన్ ఓన్ చేసిన కంపెనీ. ఇవాళ ఈ కంపెనీకి ఏమో seven hundred million dollar కం టర్న్ ఓవర్. దాని తర్వాత ఎక్స్పెక్ట్ ఏం చేస్తున్నట్టు ఇదేమో టూ బిలియన్ డాలర్ కంపెనీగా మారుతుంది కోఫోర్స్ తర్వాత. ఇది కేవలంగా ఏఐ డేటా సర్వీసెస్ క్లౌడ్లోని ఆపరేట్ చేస్తుంది. ఇది మంచి న్యూసా లేదా నాకు తెలియదు. బేసిక్లీ చూసారంటే P E funds twenty twenty percent ఇచ్చారు. అది ఎందుకు ఇప్పుడు డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు, దేనికంటే వాల్యుయేషన్ చాలా ఎక్కువగా ఉంది. కోఫోర్స్ వాళ్ళు రైట్ అని చెప్పేసి అమ్మేసి వెళ్ళిపోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి ఈ డీల్ అయిపోయిన తర్వాత. ఈ వర్షంలోని సెవెంటీ ఇయర్స్లో జరగపోయిన విషయం ఒకటి ఇవాళ జరిగింది. ఒకటి ఇవాళ ఈ వర్షంలోని ఫస్ట్ టైం మన హిస్టరీలోని one and half lakh crores మీద ఎఫ్ఐఎస్ అమ్మేసి వెళ్ళిపోయారు. రూపాయి అతాల అతి పాతాళంలో ఉంది, ఇంకా అమ్ముతూనే ఉన్నారు. రీటైల్ కొనలేదు, హైనెట్ మ్యూచువల్ వాంగ్ కొనలేదు, మన మ్యూచువల్ ఫండ్స్ కొనటే కొంటనే ఉన్నారు.
దానివల్ల చూసారంటే మీ తలక కేవలం లార్జ్ క్యాప్ నిఫ్టీ మాత్రం మెయింటైన్ చేస్తున్నారు, మిగతా అంతా కింద దడాలు దడాలు తగులుతూనే ఉంది. ఐటీఐ భూమికి రియాలిటీ చెక్ ఇది. సిక్స్టీ పర్సెంట్ ఉన్న స్టాక్స్ ఏమో ఐపీఓ రేట్ కన్నా తక్కువలో ఉన్నాయి. ఇక మీద తర్వాత ఏమో ఒక పెద్ద దీంట్లోని ఒక ముందు సూదిని ఎనుక్కున్నట్టుగా మీరు ఎన్నుకోవచ్చు. ఇంకా ఈ సంవత్సరం two and half lakh crores డబ్బులు తీసుకెళ్తారా అనుకుంటున్నారు. ఇంకో లాస్ మేకింగ్ కంపెనీ వస్తుంది, జెప్టో. పీఈ అందరు మరి ఇంక మీద డబ్బులు ఏమని చెప్పేశారు. వేసిన డబ్బులంతా తీసుకొని పీఈ కూడా వెళ్ళిపోతారు. దానికి బలియారు అవుతున్నారు మీరు. దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లోని ఎస్జీబీ తీసుకొని తీసుకొని వెళ్ళిన అందరికీ ఫైవ్ టైమ్స్ డబ్బులు దొరికింది. ఇది అవుతున్నది గోల్డ్ తలక్ రిటర్న్, మంచి డబ్బులు ఇచ్చింది. Government of India twenty percent వడ్డీ ఇచ్చింది. ఇదంతా అమ్మగారేంటి మాట్లాడదు మంచి, కానీ గవర్నమెంట్కి చాలా లాసు, ట్యాక్స్ పేయర్ కూడా మంచి లాసు. ట్యాక్స్ పేయర్కి లాస్ అంటే మీకు లాసు, నాకు లాసు. నెక్స్ట్ అవుతున్నది మణప్పురం రికార్డ్ హై దాటి వెళ్తూనే ఉంది, ఇంకా రికార్డ్ చేస్తుంది. ఈ సమయంలో కొత్త సిఎఫ్ఓను అపాయింట్ చేశారు. వాడు గల్ఫ్ దీనికి వెళ్ళి నయ్యా బ్యాంక్స్లోని ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, వాళ్ళ గ్రూప్ సిఎఫ్ఓ ఉంటారు. వాళ్ళు మొదట వచ్చిన ఏం చేస్తారంటే Bain Capital two fifty crores ఏమో Asirvad micro finance micro finance strengthen చేస్తారు. బెయిన్ క్యాపిటల్ డ్వెయిన్ క్యాపిటల్ జరగ పని జరిగిందంటే ఇది ఆటం బాంబా మారడానికి ఛాన్స్ ఉంది. అది సప్తం ఏమో ఊరంతా తెలుస్తుంది. మనం కన్సిడర్ చేసిన ముప్పై రెండు, అక్కడ నుంచి ఎంత వచ్చినా కూడా మనకి లక్. టాటా స్టీల్ ఏమో ఇంకో మంచి న్యూసా వస్తుంది అలాగని చెప్పి టాటా స్టీల్కి ఒక ట్యాక్స్ నోట్స్ ఇవ్వని చెప్పి ఇన్పుట్ ట్యాక్స్ని తక్కువ మీరు క్లెయిమ్ చేశారు, నైన్ హండ్రెడ్ క్రోర్స్ ఇవ్వు అని ఇచ్చారు. ఇలాగ చాలా కంపెనీస్కి నోటీస్ వచ్చింది, ఎవరు కట్టినట్టుగా తెలియడం లేదు. టాటా స్టీల్ కూడా కట్టినట్టుగా అనిపించడం లేదు. సైలెంట్గా ఒక కలెక్షన్ చూపట్టే ఇయర్ ఎండ్ వస్తుందని నోటీస్ ఇదే అని చూపెడుతున్నారు. ఇలాగని చాలా IT కంపెనీకి ఇచ్చి ఏంటి జరగలేదు. మనమే అంచం ట్రెంట్ అవుతుంది, ల్యాబ్ గ్రౌండ్ డైమండ్ దిగుతుందని ట్రైట్ అనే ఒక డపరేటా బ్రాండ్ వాళ్ళేమో సపరేట్గా ల్యాబ్ గ్రౌండ్ డైమండ్కి దిగుతున్నారు. ఇవాళ లాంచ్. సో నియల్ టాటా తలక కొడుకు ట్రెంట్ తలక ఐడియా అని అది తనిష్క్లో కూడా వస్తున్నది. ఓకే, తనిష్ పదివేలకి ఒక ఎంగేజ్మెంట్ రింగ్ ఇస్తారా అలాగని క్వశ్చన్ కూడా ఉంది. ఇది అవుతున్న టైటన్ తలక న్యూస్. నెక్స్ట్ అవుతున్న పెద్ద న్యూస్ అవుతున్నది మన తలక ఒబిసిటీ డ్రగ్గే. అందరూ దాంట్లో దిగుతున్నారు. సిప్లా దిగింది, రెడీ గాడుకో రెడీగా ఉన్నారు, నాట్కో రెడీ రెడీగా ఉన్నారు. దీంట్లో సన్ ఫార్మా కూడా దాన్ని దిగుతాను, అదవుతున్న ఫ్యూచర్ I'm jumping అని చెప్తున్నారు.
ట్వంటీ ట్వంటీ సిక్స్లోని కొత్త సంవత్సరంలో ఎలా ఎంటర్ చేసిన ఆటో సెక్టర్ అని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ లాగా వస్తుందా అని సందేహం. లాస్ట్ ఇయర్ అది అలాగ ఆపి ఒకే రోజులో వన్ ల్యాక్ బండి అమ్మారు. అది కార్ చెప్తున్నారు. అక్టోబర్ పదిహేడు పదిహేనులోని ఒకే ఒకే రోజులోని వన్ ల్యాక్ బండి అమ్మారు. మళ్ళీ అమ్మడానికి రిపీట్ అవ్వడానికి చాలా కష్టం. అది కూడా ఇండియాలో మొదటిసారి జరిగింది. స్మాల్ క్యాప్ ఏమో గట్టిగా దెబ్బలు తగిలాయి. ఏడు వర్షం కనిపించిపోయినట్టుగా కిందకి వెళ్ళిపోయింది. ఇది ఇది ఎక్స్పెక్టెడ్. చాలా కంపెనీ లేకుండా పోయాయి ఉంటాయి. ఎందుకంటే వాల్యుయేషన్ చాలా ఎక్కువగానే ఉంది. నాకు తెలిసిన చాలా కంపెనీస్ ఫ్రాడ్లో దిగి బోండి అయిపోయి ఉన్నాయి. దాంట్లో జెన్సాల్, బ్లూ స్మార్ట్ ఇలాంటి కంపెనీస్ అన్నీ లేకుండా వెళ్ళిపోయాయి. అలాగే మోసంగా ఉంటాయి. S and P five hundred Nifty and కన్నా బెటర్ పర్ఫామ్ చేస్తాం ఫారెన్ ఇన్వెస్టర్స్కి. అది ప్రైమర్లీ ఏంటంటే ఇయర్ టు ఇయర్ చూసాను నైన్ పర్సెంట్. కానీ ఎఫ్ఐ ఇన్వెస్ట్ చేసిన పీక్ నుంచి ఆ పీక్ని మనం డిసెసివ్ దాటలేదు. మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్లో రిస్క్ తీసుకొని ఎఫ్ఐ డబ్బులు వేశారు, అన్నీ వెళ్ళిపోయి year to year to year nine percent gain. దాంట్లో ఆరు పర్సెంట్ ఆరు పర్సెంట్ డెప్రిసియేషన్కి వెళ్ళిపోయింది. ఇది డెప్రి డెప్రిసియేషన్ అంతా కన్సిడర్ చేస్తుంటే ఎఫ్ఐకి అంత పెద్ద గెయిన్ వేయట్లేదు, దానివల్ల అమ్ముతూనే ఉన్నారు. అలాగే రైట్స్ ఇష్యూ ముందు క్యూఓపిఓ వేస్తూనే ఉండేవారు. క్యూఓపి అనేది పర్టికులర్ ప్రిఫరెన్స్లో పర్టికులర్ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్ కొని ఇస్తారు, షేర్ హోల్డర్కి ఇవ్వమంట. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అయ్యో అని చెప్పేసి షేర్ హోల్డర్ డబ్బులు ఇవ్వమని చెప్పి rights issue twenty eight years అయ్యి పెద్ద లేకుండా మోడీ ఇంద ముందున్న అన్ని దాటి వాజ్పేయిని దాటి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇందులో పోయి ఇరాక్కి వెళ్ళిపోయింది. మార్కెట్లో ఏ లెవెల్లో ఉందన్నది ఈ ఒక్క మీకు ఒక ఈ స్టాక్స్ తెలిస్తే చాలు. Bata ఏమో వాళ్ళ తరగ అంబాసిడర్ షూ, లెదర్ లెదర్ చెప్పులు, హవాయి చెప్పులు, నార్త్ స్టార్స్ అని క్యాన్వాస్ షూస్, స్కూల్కి వెళ్తున్న క్యాన్వాస్ వాళ్ళందరూ చేసుకుని జ మార్కెట్ని మానోపలిగా ఉన్నారు. నైంటీ వన్ నుంచి అది ప్రాబ్లంలో ఉంది. దాంట్లో లో లెవెల్ చెప్పులని కొత్త కొత్త బ్రాండ్స్ వచ్చి ఖాళీ చేసేసింది బాటమ్ ఎండ్ని. టాప్ ఎండ్లో నేటైందని నైకీ, అడిదాస్, పూమా అని రావడం వల్ల ప్రజలందరూ ఆ షూకి వెళ్ళిపోయారు. ఫార్మల్ షూ అనేది చాలా తక్కువ అయిపోయింది. దాంట్లో ఎక్స్పోర్టర్స్ చాలా డైరెక్ట్ చేయడం అలవాటు అయిపోయింది. ఫారెన్ బ్రాండ్ చాలా మందికి ఇండియాకి వచ్చేసింది. దీనివల్ల షేర్ షేర్ ప్రైస్ ఏమో సిక్స్టీ పర్సెంట్ పడిపోయింది. లాస్ట్ ఇయర్ ఏమో మాట్లాడుతున్నప్పుడు గుండు సూది అని చెప్పాను. ఇవాళ కూడా అది గుండు సూది. ఇప్పుడే సార్ చేశారని చెప్పారని చెప్పి కన్సిడర్ చేయకండి. గుండు సూది చాలా కథ ఏంటంటే మీకు చూపిస్తాను. ట్రెంట్ వైరు గుండు సూది పడిపోయింది, Bata వైరు గుండు సూది పడిపోయింది. దీనివల్ల చెప్తున్నాను గుండు సూది అని అన్న కాన్సెప్ట్ చెప్పి గుండు సూదిలో డబ్బులు వేస్తారంటే చేతులు కాలుతాయి, అలాగని చెప్తున్నాను. మీరు టెంట్ లాంటి మంచి కంపెనీలు వేసినా కూడా చేతులు కాలుతాయి. Bata లాగా షూ కొంటున్నాం. మీరు ఏదో ఏ కంపెనీ యూజ్ చేస్తున్నా అది కన్సిడర్ చేయండి అని Bata లో కూడా చేసింటారని కాలిపోయి ఉంటుంది. దీనివల్ల మీరు కేర్ఫుల్గా ఉండాలి, మీ తరగ డబ్బులు. దీనివల్ల చూసుకొని ఇన్వెస్ట్ చేయండి, వెయిట్ చేయండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ముందు అయిపోయింది, కొత్త రోజులు వస్తాయి. మార్కెట్ ఒకే లెవెల్లో పడి మీకు రావాల్సిన స్టాక్, మీకు వచ్చిన స్టాక్ బ్రాస్ తక్కువ వచ్చిందని కన్సిడర్ చేయండి. లేదంటే వేడికి చూడండి. ట్వంటీ సిక్స్ అనేది శీఘ్రం వచ్చేస్తుంది. Thank you, నమస్కారం.